రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు కుషాయిగూడ ట్రాఫిక్ సీఏ ఎన్ఎలన్ రాజు ఆధ్వర్యంలో తులసి హాస్పిటల్ వద్ద పోలీస్ అమరవీరుల స్మారక ర్యాలీ నిర్వహించబడింది ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారి సేవలను గుర్తు చేసుకున్నారు ఈ సందర్భంగా సిఐ రాజు మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణాలను అర్పించిన పోలీసు అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని అన్నారు ప్రజల రక్షణ కోసం ప్రాణాలను పణంగా పెట్టిన పోలీసు సిబ్బందిని ప్రతి ఒక్కరూ గౌరవంగా స్మరించుకోవాలని పిలుపునిచ్చారు

దానివల్ల మేము అతను కంప్లీట్గా ఈ వారం సంవత్సరంగా జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు మా ఆటో మాకు ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆటో అడ్డాలు నెక్స్ట్ లారీ అడ్డాలు ఎవరెవరైతే ఉంటారో అలా ఎలక్ట్రిక్స్తోందని పిలిపించి వాళ్ళని కొద్దిగా గైడ్ చేయడం జరిగింది వీళ్ళు అంటే ఏ రకంగా వాళ్ళు అలా ఏ రకంగా ఉంటే బాగుంటుంది రోడ్డు పైన యాక్చువల్ యాక్చువల్గా ఈ రోడ్డు మీద ఆపడం అనేది యాక్చువల్గా ఏముందంటే పబ్లిక్ ఎవరైతే పర్చేసింగ్ కోసం వస్తున్నారో ఇప్పుడు యాక్చువల్గా ఆఫీస్ నుంచి వెళ్ళి ఆయన ఇంటికి వెళ్తూ ఫ్రూట్లు కొనాలను ఏదో ఇచ్చేస్తాడు ఆయన లేదా ఇంట్లో ఏదో చెప్తుంది కొనుక్కోనిక కన్సర్ట్ షాప్ దగ్గర ముందే రోడ్డు మీదే దొంగ నాయకం దిగుతున్నాడు అది యాక్చువల్గా చదువుకున్నాయి అదే పని చేస్తున్నాడు చదువులేన అదే పని చేస్తున్నాడు మీరు అన్నట్టుగా దాని దాని వరకు అయితే మాత్రం కొంచెం అది ఎడ్యుకేట్ చేయాలి అందరు నేను ఎటికెట్ చేసి ప్రాసెస్ నడుస్తుంది అట్లానే అప్సెక్ట్ అయినట్టికి మేము ఆల్రెడీ మాకు ట్రైన్ అనేది ఉంటుంది ఆ ట్రైన్ వెళ్ళి అలా ఎవరైతే రోడ్డుకి అర్థంగా పెట్టి స్టాపింగ్ అయితే చేస్తారో ఆ వెహికల్స్ లిఫ్ట్ చేయటం ఫార్టీ వన్ లో స్టేషన్ డ్రైవ్ ఇవన్నీ కూడా చేస్తాం